వెలుగు కోల్పోతున్న యూరోప్. రెండు వేల యాభై నాటికి ప్రపంచ జనాభాలో యూరోప్ వాటా కేవలం ఏడు శాతానికి పరిమితం అవుతుందని అంచనా అన్నమాట. యుద్ధ రంగాన్ని దళాలు సమకూర్చుకోవడం కూడా ఈ దేశాలకు సమస్యగా మారుతుంది. వర్తమాన దేశాలు ఇరవై శతాబ్ది నూతన వ్యవస్థకు రూపుదిద్దుబోతున్నందున ప్రపంచ దేశాల యూరోప్ పాత్ర క్రమేపీ క్షీణించిపో క్షీణిస్తుందన్నమాట. రెండో ప్రపంచం ముగిసి వందేళ్లు గడిచే లోపే అప్పటి విజేతల్లో ఒక్క అమెరికా మినహా అన్ని టాప్ టెన్ జాబితా నుంచి కనుమరుగవుతాయి అన్నమాట. అవి కూడా టాప్ టెన్లో రెండు వేల యాభైకి యూకే, జర్మనీ ఉండొచ్చు అనుకుంటుంది. అవి కూడా తొమ్మిది పదో స్థానంలో ఉండొచ్చు అని చెప్తున్నారు అనమాట. ఇప్పుడు యూరోప్ యూనియన్ బలమైన నాయకత్వం లేదు. యూరోప్ యూనియన్కి ఎవరు దౌత్యం విధానం వారిదే. యూరోప్లో మాట్లాడాలనుకుంటే నేను ఎవరితో ఫోన్ చేయలేనంటూ అమెరికా మాజీ విదేశాంగ మంత్రి హెన్రీ కిసింజర్ ఒక సందర్భం చేసిన సుప్రసిద్ధ వాక్యం అన్నమాట. యూరోప్ దేశాలకు కాలం కూడా కలిసి రావటం లేదు. ఆ దేశాల్లో జన రేట్లు తగ్గుతున్నాయి, వృద్ధుల సంఖ్య పెరుగుతుండగా యువకులు తగ్గిపోతున్నారు. రెండు వేల యాభై నాడు యూరోప్ సగటు వయసు నలభై ఎనిమిది ఏళ్ళకి పెరుగుతుంది. అరవై ఏళ్ళు జనాభా నలభై శాతంగా ఉంటారన్నమాట. వందేళ్ల క్రితం ప్రపంచ జనాభాలో ఇరవై శాతం యూరోప్ దేశాల ప్రజలు ఉండేవారు. ప్రపంచ జనాభాలో ఇరవై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉండేవారు అన్నమాట యూరోప్ జనాభా. కానీ ప్రస్తుతం రెండు వేల యాభైకి ఏ ఏడు పర్సెంట్ పరిమితం అవుతుంది అన్నమాట. గతంలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ యూరోప్ జనాభా ఉండేది ప్రపంచంలో, కానీ ఇప్పుడు ఏడు పర్సెంట్కి వస్తుందని లెక్కలు చెప్తున్నమాట. ఇప్పుడు అందుకనే పరిపాలన సరిగా ఉండక ఆర్థిక వ్యవస్థ పురోగతి లేదన్నమాట యూరోప్లో. వయసు మళ్ళుతున్న జనం పెరుగుతున్నవారు, వృత్తిపరమైన అవకాశం అంతంత మాత్రమే ఉన్నారు. ఇలాంటి యూరోప్ ఇండియాని ఎలా ఆకట్టుకుంటుంది? అమెరికాలో ఒంటి రంగును బట్టి కాకుండా సత్తాన్ని బట్టి మనుషులు అంచనా వేస్తారు. ఆ మాదిరిగా మార్పు చెందని యూరోప్ సమాజం విఫలమైంది. నత్తనడకగా ఉన్న జీడిపి వృద్ధి రేటు, పెరుగుతున్న సామాజిక భద్రతా వ్యవహారాలు, నడ్డి విరుస్తున్న రుణభారం ఇవన్నీ యూరోప్ ఖండాన్ని ఆర్థిక వ్యవస్థ నిర్వీర్యం చేస్తున్నాయి. అమెరికా పాత్రికేయుడు చెప్పినట్టు యూరోప్ దుస్థితికి మూల కారణం ఆర్థిక వృద్ధి లోపం. ఉదాహరణగా ఇటలీ ఆర్థిక వ్యవస్థ లేకంగా ఉదాహరణకు అంటే యూరోప్ దుస్థితికి మూల కారణం ఆర్థిక వృద్ధి రేటు అనమాట. ఇప్పుడు ఇటలీ ఉందనుకో, దశాబ్దం నుంచి పది సంవత్సరాల నుంచి ఎలాంటి పెరుగుదల లేదు. ఆసియా, లాటిన్ అమెరికా, ఆఫ్రికాలో వర్ధమాన ఆర్థిక వ్యవస్థలు బలంగా ముందు పుంజుకుంటూ ముందుకెళ్తున్నాయి అనమాట. గ్లోబల్ గవర్నెన్స్లో తమకు అధిక ప్రాధాన్యం ఉండేలా ఆ దేశాలు డిమాండ్ చేస్తున్నాయి. ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి, జీ సెవెన్, నాటో వంటి ప్రపంచ ఆర్థిక సంస్థలు ఇప్పటికే యూరోప్ చెప్పుచేతల్లో నడుస్తున్నాయి. కానీ వాస్తవ ఆర్థిక వాస్తవాలు ఇందుకు భిన్నంగా ఉన్నాయన్నమాట. ప్రస్తుతం ఐదు యూరోప్ దేశాలు Germany, U K, Russia, France, Italy ప్రపంచ టాప్ టెన్ ఆర్థిక వ్యవస్థలో ఉన్నాయి. కానీ రెండు వేల యాభై నాటికి ఈ ఐదింట్లో కేవలం జర్మనీ, యూకే రెండే టాప్ టెన్లో మిగిలి ఉంటాయన్నమాట. ఆ పదిలో వాటికి దక్కే ర్యాంకులు చివరి తొమ్మిది స్థానాలు. ఇంకా ఇతర వర్ధమాన దేశాలు ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.